హాయ్ అండి, welcome back to our channel. Mutton curry సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో నూనె వేసి వేడయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, బిర్యానీ ఆకు, 2 లవంగాలు, 2 యాలకులు వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న మటన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, వేసుకున్న తర్వాత అవి దగ్గరగా ఫ్రై అయిన తర్వాత టమాటా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేలినప్పుడు వాటర్ వేసుకోవాలి. తర్వాత ధనియాల పౌడర్, గరం మసాలా, కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసి దించేసుకోవడమే. అయిపోయింది. ఇంతేనండి సింపుల్గా మటన్ కర్రీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share, comment.